హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఒక లొకేషన్లో వెళ్ళాను ఫ్రెండ్స్, కానీ ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ అక్కడ. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు దొరికాయి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ దొరికాయి ఫ్రెండ్స్ అక్కడ రాళ్ళు అయితే. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఆ లొకేషన్ పోయి చూశాను ఫ్రెండ్స్. మీకు లొకేషన్ మాత్రం కామెంట్ బాక్స్లో పెడతాను. లొకేషన్ కందిమల్లి పల్లి, బ్రహ్మం గారి మఠం నుంచి, బద్దెల నుంచి బ్రహ్మం గారి మఠం పోయే లొకేషన్ ఫ్రెండ్స్ అది. ఏదో పల్లి అని చెప్పారు. ఆ పల్లి అసలు మా ఆయన్ని అడిగి తెలుసుకొని మీకు చెప్తాను. మీకు కామెంట్ బాక్స్లో కరెక్ట్ అడ్రస్ పెడతాను ఫ్రెండ్స్ నేను. ఈరోజు అటు పోయిన బ్రహ్మం గారి మఠం పోవాలని ఒక్క లొకేషన్ లాగితే ఆ లొకేషన్ మీకు పెడతాను. చూడండి, చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ మెరుస్తున్నాయి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతుందో రాయి. అక్కడ నాకు ఈ రాయి కూడా దొరికింది ఫ్రెండ్స్. చూడండి, kimber రాళ్ళు అంటే ఇదే కదా ఫ్రెండ్స్. చూడండి, ఒక్క రాయిలో ఎన్ని రాళ్ళు ఉండేవో చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఈ రాయి చూడండి, ఇదే కదా ఒక కింబర్ రాయి. అందుకే మీకు చూపిద్దామని పగలు కొడితే అన్నీ ఎలా వస్తాయో అని చూపించడానికి మీకు ఇట్నే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి కింబర్ రాయిలో, కింబర్లో ఎన్ని రాళ్ళు ఉన్నాయో చూశారు కదా. ఇద్దరు ఇలాంటి రాళ్ళు ఆ లొకేషన్లో ఉండే ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి బ్రహ్మం గారి మఠం నుంచి బద్వేలుకు వచ్చే రోడ్లో ఉంది ఫ్రెండ్స్. మీకు నందిపల్లి అంట. నందిపల్లి దగ్గర నుంచి బ్రహ్మం గారి మఠం పోయే మధ్యలో ఉంది. కానీ అది ఏ ఊరో కూడా నాకు తెలియదు. కొత్తగా ఇప్పుడే చాలా రోజుల నుంచి మఠం పోవాలనుకుంటున్నా, ఇప్పుడే పోయినా. చూడండి ఇంత మధ్యలో ఉన్న రాళ్ళు ఇవన్నీ ఉండే ఫ్రెండ్స్ అక్కడ. చూడండి అక్కడ కూడా ఇది ఈ రాయి దొరికింది చూసారా. అసలు ఏం రాయో నాకు తెలియదు కానీ బంగారు రేణువులు కానీ పెట్టినట్టు ఉంది ఫ్రెండ్స్ ఈ రాయిలో. చూడండి ఎంత మెరుస్తుందో రాయి. మీకు ఈ రాయి సపరేట్గా షార్ట్గా తీసి పెడతాను, చూడండి మీరే. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, అన్నీ బంగారం పొదిగినట్టుంది ఈ రాయి అయితే. చూడండి ఎంత బాగుందో. ఇది ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్ నాకు అక్కడ. ఇవన్నీ అక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూస్తున్నారు కదా, ఇది చూడండి ఫ్రెండ్స్, అన్నీ మంచి మంచి రాళ్ళన్నీ అక్కడ దొరికాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది రాయి. అన్నీ ఒక రాయిలో నుంచి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్ నేను. అందుకే ఈ రాయి అన్నీ చూడండి ఎంత మెరుస్తున్నాయి రాళ్ళన్నీ. ఇది చూడండి ఈ రాయి ఎంత మెరుస్తుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపు చూడండి ఎంత బాగుందో, ఎంత మెరుస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా మెరుపు చూడండి, ఎంత బంగారం పొదిగినట్టు ఉంది ఫ్రెండ్స్ ఈ రాయి. అయితే రాయి నాకు తెలియలేదు, చాలా బాగుంది. మీకు ఇదే సపరేట్గా ఒక షార్ట్ తీసి పెడతాను మీకు. ఇదే ఈ కింబర్లో దొరికిన రాళ్ళు పగలు కొట్టేద్దాం అంటే ఏమన్నా లోపల మంచి రాయి ఉంటుందేమో మనకు పనికి వచ్చేది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే అక్కడ పగలగొట్టలే. ఇవన్నీ ఆ రాయిలో నుంచి వచ్చినాయి, పక్క రాయిలో నుంచి అన్నీ తీసుకొని వచ్చాను. చూడండి ఎట్టుంది రాళ్ళు, రాళ్ళన్నీ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఆ కింబర్లో నుంచే వచ్చాయి ఫ్రెండ్స్. అందుకే పెద్ద రాయి ఉంది. ఇదే మధ్య అన్ని చుట్టూ పడి ఉంటే అన్నీ తీసుకున్నాను. ఆ రాయి కూడా చూశాను. ఇది చూడండి ఎలా ఉంది రాయి.
బాగుంది కదా. ఇంత చూడండి, ఎంత బాగుంది చూడండి. సరిగ్గా నేను కడగను కూడా లేదు ఫ్రెండ్స్ ఇంటికి తెచ్చి, అందుకే ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి. అది మీకు చూపించాలని నేను ఇవన్నీ వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ రాళ్ళు బద్దేలు మఠం పోయే దావలో ఉంది ఆ ఊరు. ఏ ఊరు కూడా నాకు ఐడియా లేదు ఫ్రెండ్స్, నేను కొత్తగా ఇప్పుడు పోయినాను. కందిపల్లి అంటే ఆ ఊరి నుంచి ఒక నందిపల్లి
నందిపల్లి. నందిపల్లి నుంచి పోయే రూటు.
రూటు 10 కిలోమీటర్లు ఉంటుంది అక్కడ లొకేషన్కి. చూడండి, అక్కడ తీసాను, అయితే గూగుల్ లొకేషన్ తీయలేదు, అన్నీ తీసి పెట్టాను.
లొకేషన్ పెడతాం.
మీరు చూడండి, మీకు తెలుస్తుంది. ఇలాంటివన్నీ ఆ కింబర్లో దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎంత బాగుంది రాయి. అన్నీ దొరికాయి. ఈ రాయి కూడా దొరికింది. మీకు రాయాలంటే గూగుల్ ఒక దీనే అచ్చంగా షార్ట్ చేసి పెడతాను. ఈరోజు వజ్రాల వేట నాకు దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్ చూడండి. దీంట్లో ఏమైనా మంచి రాయి నాకు దొరికే అవకాశం ఉందో మీరు అందరు కామెంట్లు చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఎలా పగలగొట్టాలో నాకు తెలియడం లేదు, రాళ్ళు పగలిపోతాయేమోనని నేను గమ్ముకున్నాను. మీకు అందరు చెప్తే నాకు ఒక ఐడియా ఇస్తారు కదా చూడండి, అందుకు ఫ్రెండ్స్. అంత బాగుంది కదా ఈ రాయి. అంతే చూడండి, నాకు ఈరోజు దొరికిన వజ్రాలు ఎట్లా ఈ రాళ్ళే ఫ్రెండ్స్ దొరికాయి చూడండి. నలుపు కూడా దొరికింది, చాలా నులువుగా బాగుంది చూడండి ఈ రాయి. అక్కడే ఉంది కింబర్ పక్కనే చూడండి ఫ్రెండ్స్, రాయి కూడా దొరికింది. ఇంతకన్నా మీకు నాకు దొరికిన రాళ్ళు ఇవే ఫ్రెండ్స్ వజ్రాలు ఎట్లా. అక్కడ కింబర్ రాయి పెద్దది ఉంటే ఇవన్నీ తీసుకొని వచ్చాను నేను. చూడండి, ఇది కూడా నాకు అక్కడే దొరికింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ చూడండి friends. Like, share, subscribe friends. మీకు ఇంతకన్నా ఎక్కువ బోర్ కట్టిను.